జిల్లాలో ప్రాధాన్యత గల రాజకీయ కుటుంబాలు ఉన్నాయని, ఎంతోమంది రాజకీయ ఉద్దండులు నెల్లూరు నుండి రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి వరకు ఎదిగి రాజకీయాలు చేసి చూపించారని, అలాంటి ఆదర్శవంతమైన నెల్లూరులో హుందాతనమైన రాజకీయాలు నేడు కరువయ్యాయని, గత కొంతకాలంగా జిల్లా రాజకీయాలు కొత్త పుంతలు తొక్కుతున్నాయని, దీనికి భిన్నంగా నేడు కోవూరు నియోజకవర్గ రాజకీయం తయారైందని బీజేపీ జిల్లా అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి అన్నారు. కోవూరు మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి, ప్రస్తుత ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే స్థాయిలో విమర్శలు, ప్రతి విమర్శలు కొనసాగుతూ అవి వ్యక్తిగత విమర్శలకు, దాడులకు దారితీయడం మంచి పద్ధతి కాదన్నారు. రాజకీయాలలో ఇలాంటి పరిస్థితులు రాబోవు రోజులలో పునరావృతం కాకుండా చూడాలన్నారు. నెల్లూరు జిల్లాలో ఏకైక మహిళ ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి అని, కొత్తగా రాజకీయాలకు రావడం, కొంత రాజకీయంగా వెనుకబడడం సహజమేనని, దానికి ప్రసన్నకుమార్ రెడ్డి వ్యక్తిగత విమర్శలకు, దూషణలకు దిగడం, ఆమె పరువు ప్రతిష్టలు, కుటుంబ గౌరవాలకు భంగం కలిగించే విధంగా మాట్లాడడం తగదని హితవు పలికారు. ఈ సమావేశంలో Kovur assembly convener Raghavendra, BJP OBC Morcha Kostandhra zone incharge Mukku Radhakrishna Goud, జిల్లా బీజేపీ కార్యదర్శి దాసరి ప్రసాద్ గౌడ్, జిల్లా కార్యదర్శి కాసా శ్రీనివాసులు, జిల్లా ఉపాధ్యక్షులు నరసింహానాయుడు, మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు కరణం సుభాషిణి తదితరులు పాల్గొన్నారు.
పత్రికా విలేకరులకి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నెల్లూరు జిల్లాలో ఏదైతే రాజకీయ పరిస్థితులపై మాట్లాడేదానికోసం ఈరోజు పత్రికా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గత కొన్ని రోజుల నుంచి కోవూరు నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే అయినటువంటి, మాజీ మంత్రి అయినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి విషయాలన్నీ కూడా మంచి పరిణామం కాదని చెప్పి తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఒక మహిళ అయినటువంటి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి మీద అసభ్య పదజాలంతో తప్పుడు మాటలు మాట్లాడడం అనేది అందరం కూడా ఖండిస్తున్నాము. ఎందుకనంటే రాజకీయంగా విమర్శ చేసుకోవాలి కానీ అభివృద్ధి మీద విమర్శ చేసుకోవాలి, మనం చేసే పనుల మీద విమర్శ చేయాలి కానీ వ్యక్తిగతంగా వాళ్ళ ఇంటి సంబంధించినటువంటి విషయాల మీద వాటి మీద మాట్లాడడం అనేది, వ్యక్తిగత విషయాల మీద మాట్లాడడం అనేది కరెక్ట్ కాదని చెప్పి ప్రసన్న కుమార్ రెడ్డికి తెలియజేస్తున్నాము. ఏదైతే ప్రసన్న కుమార్ రెడ్డి నిన్న సాయంత్రం మాట్లాడినటువంటి మాటలన్నింటిని కూడా వక్రీకరించి మాట్లాడడం ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా మేము కూటమి ప్రభుత్వం అందరం కూడా తీవ్రంగా దీన్ని వ్యతిరేకిస్తున్నాము. ఇటువంటి చర్యలు పాల్పడడం అనేది కరెక్ట్ కాదని చెప్పి ప్రసన్న కుమార్ రెడ్డి తెలియజేస్తూ, అదేవిధంగా దానికి ప్రతిగా ఏదైతే ఒక సీనియర్ రాజకీయ కుటుంబానికి చెందినటువంటి వ్యక్తినే ఆయన చెప్పుకుంటున్నాడు. నువ్వు సీనియర్ రాజకీయ కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి అయినప్పుడు నువ్వు మాట్లాడవలసిన మాటలేమిటి? నీ నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి పనుల గురించి మాట్లాడండి. మీరు గతంలో ఇప్పుడు దాకా 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి మీ కోవూరులో ఏం చేశారో చెప్పండి. అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి గారు మీరు ఈ పనులు చేయాలని చెప్పి తెలియజేసి మీరు ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులుగా మీరు ఆ ప్రాంతానికి కావాల్సిన అభివృద్ధి పనుల గురించి మాట్లాడుకోవడం, మీడియాలో మాట్లాడుకోవడం మంచిదని చెప్పి మీకు అందరూ కూడా పెద్దలు, మా అందరికన్నా కూడా పెద్దలు, చాలా వయసు ఎక్కువ, మీకు అనుభవం ఉంది కాబట్టి మీకు అందరూ కూడా మేము చెప్పేంత స్థాయిలో లేకపోయినప్పుడు కూడా మీకు తెలియజేస్తున్నాం. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఏదైతే నిన్న సాయంత్రం ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి, 200 మంది దుండగలు దాడి చేయడం అనేది ఇది మంచి పరిణామం కాదు. మనం వ్యక్తిగతంగా మాట్లాడుకున్న కారణంగానే ఈరోజు ఈ పరిస్థితి ఏర్పడిందని చెప్పి మేము అందరం కూడా తెలియజేస్తున్నాం. ఇది ఎవరు చేసినప్పటికి కూడా, ఏది ఎవరు అధికారంలో ఉన్న వాళ్ళు చేసినా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు చేసినా కూడా ఇవన్నీ కూడా తప్పుగా భావిస్తూ మళ్ళీ మళ్ళీ కూడా ఇటువంటి వాతావరణం మన నెల్లూరు జిల్లాలో రాకుండా చూస్తారని చెప్పి ప్రతి నాయకులు కూడా తెలియజేస్తున్నాం. గతంలో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా ఆనం రామనారాయణ రెడ్డి కావచ్చు, ఆనం వివేకానంద రెడ్డి, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ జిల్లాని, ఈ రాష్ట్రాన్ని ఏలినటువంటి నాయకులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఎక్కడా కూడా ఇటువంటి పరిణామాలు దారి తీయలేదు. మీరందరూ దాన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రసన్న కుమార్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా మన గౌరవనీయులైన మన కోవూరు ఎమ్మెల్యే గారు కావచ్చు, మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, గతంలో ఎప్పుడూ లేనటువంటి ఈరోజు పరిస్థితి ఈరోజు నెల్లూరులో దీన్ని రావడం, రాష్ట్రంలోనే నెల్లూరు ఇంత దిగజారిపోయిందా అని చెప్పి మన వైపు చూడడం అనేది మనందరికి కూడా మంచిది కాదని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి తెలియజేయడం ఏమిటంటే, ఏదైతే వ్యక్తిగత విమర్శలు మానుకోండి, అభివృద్ధి కోసం ప్రజల కోసం పనిచేయండి అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. తర్వాత.
నమస్కారం. ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈరోజు నెల్లూరు జిల్లా చరిత్రలో ఒక దుర్దినం. మేము చిన్నప్పటి నుంచి కూడా రాజకీయ పార్టీలని, రాజకీయ నాయకుల్ని మేము చూస్తూ ఉన్నాం. మా కోవూరు నియోజకవర్గం అంటే నెల్లూరు జిల్లాలో డెల్టా ప్రాంతం కాబట్టి ఎప్పుడు కూడా ఎలాంటి గొడవలు కానీ, కొట్లాటలు కానీ, దొమ్మిలు కానీ ఇంతవరకు మేము చూసి ఎరగలేదు. కానీ గత కొన్ని రోజులుగా చూస్తూ ఉంటే మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, ప్రస్తుత ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి కొంచెం తర్జన భర్జనలు, వాదనలు, వాదోపాదాలు జరుగుతూ ఉన్నాయి. అదే అదునుగా తీసుకొని నిన్న ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏదైతే భాష మాట్లాడారో ఈ భాష ఎవరు క్షమించరానిది కాదు. భారతదేశంలో స్త్రీని ఒక మాతృమూర్తిగా, భారత మాతగా పూజిస్తున్న భారతదేశంలో ఒక స్త్రీని ఎవరు కూడా గౌరవిస్తూ ఉంటారు. కానీ కొన్ని సంవత్సరాలుగా, 30 సంవత్సరాలుగా రాజకీయ జీవితం గడుపుతున్న వ్యక్తి, కుటుంబంలో నుంచి వచ్చిన వ్యక్తి, బంధువైనటువంటి వ్యక్తి, వారికి ప్రశాంత్ రెడ్డి గారికి అన్న వరుసైన వ్యక్తి అలాంటి మాటలు మాట్లాడడం మాత్రం ప్రతి ఒక్క మహిళ కానీ ప్రతి ఒక్క ప్రజలు కానీ గర్హిస్తూ ఉన్నారు కోవూరు నియోజకవర్గంలో. ఇలా చూస్తూ ఉంటే ఒక కుటుంబంలో ఏదైతే జరుగుతూ ఉన్నాయో కుటుంబం లోపల విషయాలన్నింటినీ కూడా బహిర్గతంగా పబ్లిక్గా మాట్లాడడం అనేది చాలా క్షమించరాని నేరం. అది ఎందుకు ఆయన మాట్లాడుతున్నారో ఒక పక్కన చూస్తూ ఉంటే ఈరోజు ఎన్డీఏ అలయన్స్లో కోవూరు నియోజకవర్గం బలంగా చాలా సుస్థిరంగా ఉంది, అభివృద్ధి జరుగుతూ ఉంది, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రసన్న కుమార్ రెడ్డికి ఇంకా నాకు చరిత్ర లేదు అనే దాంట్లో దాంట్లోకి వెళ్ళిపోయేసి నెల్లూరు జిల్లాలో ఒక ఎమ్మెల్యే, మాజీ మంత్రి, ఆయన ఎక్కడికి పోయాడో తెలియని ఆయన తీసుకువచ్చి ఆయన పక్కన కూర్చోబెట్టి, అనిల్ కుమార్ని పక్కన కూర్చోబెట్టి ఇలాంటి మాటలు మాట్లాడడం అది ఎవరి ప్రోద్బలంతో జరుగుతుందో మనం ఒకసారి ఆలోచించాల్సిన విషయం. మొట్టమొదటిసారి అనిల్ కుమార్ గారు మా కోవూరు నియోజకవర్గంలోకి అడుగుపెట్టారు. అడుగు పెట్టడం అరిష్టం తీసుకొచ్చారు కోవూరు నియోజకవర్గానికి. మీరు గమనించండి, ఇంతవరకు చాలా ప్రశాంతంగా ఉంది మా నియోజకవర్గం, అభివృద్ధి జరుగుతూ ఉంది, రోడ్లు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి, కాలువలు బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి, ఈరోజు పాడి పంట కూడా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. కానీ ఇది మనం అన్నీ చూస్తూ ఉంటే ఈ భాషను చూడాలంటే ఆ భాష మళ్ళీ మనం మాట్లాడడానికి కూడా మనం ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే మనం ప్రతి ఒక్కరికి కుటుంబాలు ఉన్నాయి, మనకి ప్రతి కుటుంబంలో జరిగే విషయాల్ని పబ్లిక్గా మాట్లాడడం అనేది చాలా క్షమించరాని విషయం. ప్రసన్న కుమార్ రెడ్డికి ఇదే చెప్తా ఉన్నాం. ప్రసన్న కుమార్ రెడ్డి, మీకు రాజకీయ సమస్యల మీద, రాజకీయ అభివృద్ధి మీద, అవినీతి మీద ఏదైనా మీరు మాట్లాడుకోవాలనుకుంటే అది మీరు మాట్లాడండి, రాజకీయంగా మాట్లాడండి. అంతేగాని ఎవరైనా ప్రశాంత్ రెడ్డి గారైనా మీరు వీరైనా కానీ మీరు పబ్లిక్లోకి వచ్చి కుటుంబ విషయాలు మాత్రం మీరు ఎవరు కూడా బయటికి తీసుకురావద్దని మిమ్మల్ని అందరినీ నేను ఒకసారి కోరుకుంటూ, నెల్లూరు జిల్లాలో ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండాలని అందరూ రాజకీయ నాయకులకి, అన్ని పార్టీల్లో ఉన్న రాజకీయ నాయకులకి, వైఎస్ఆర్సీపీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ, ఎన్డీఏ కానీ అందరూ కూడా ఎవరు కూడా నిస్పృహలు లోను కాకుండా మన జిల్లాని ఒక చరిత్ర ఉంది. మన నెల్లూరు జిల్లా అంటే చాలా ప్రశాంతమైన జిల్లా అని, ఆ జిల్లాని మళ్ళీ మీరు ఒకసారి అవలోకనం చేసుకొని పాత నాయకులందరినీ గుర్తు తెచ్చుకొని మీరంతా కూడా నెల్లూరు జిల్లాని ప్రశాంతంగా ఉండాలని మేము అందరినీ కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారం. నా పేరు దాసరి ప్రసాద్. నేను జిల్లా కోర్టులో న్యాయవాదిని, భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యదర్శిని. నాది విడవలూరు మండలం రామతీర్థం సొంత కాన్స్టిట్యున్సీ, కోవూరు కాన్స్టిట్యున్సీ. ఈరోజు నెల్లూరు జిల్లాలో కోవూరు కాన్స్టిట్యున్సీలో జరుగుతున్నటువంటి పరిణామాల మీద ఈ యొక్క సమావేశం పెట్టడం, పత్రికా సమావేశం పెట్టడం జరిగింది. మా పెద్దలు జిల్లా అధ్యక్షులు కానీ రాఘవేంద్రరావు కానీ చెప్పిన విషయాలు, ఈ జిల్లా అంతా ప్రశాంతంగా ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా కోవూరు కాన్స్టిట్యున్సీ కూడా ఎప్పుడు చూసినా రాజకీయ విమర్శలు, ప్రతి విమర్శలు ఉంటాయి కానీ ఎప్పుడు దాడులు చేసుకోవటం కానీ, అదేవిధంగా వ్యక్తిగత హననం చేయటం కానీ ఎప్పుడు జరగలేదు. అయితే సుదీర్ఘ రాజకీయ జీవితం కలిగినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారి తండ్రి గారు కానీ, ప్రసన్న కుమార్ రెడ్డి గారు కానీ కోవూరు కాన్స్టిట్యున్సీలో అనేక సంవత్సరాలుగా ఆయన 6 సార్లు ఎమ్మెల్యేగా గెలవటం, ఈ జిల్లాలో ఎమ్మెల్యే అధిక సార్లు గెలిచిన వాళ్ళల్లో ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఉండటం, అటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి ఈరోజు ఈ జిల్లాలో కోవూరు కాన్స్టిట్యున్సీలో అశాంతి నెలకొంచడానికి కారణమవటం చాలా దురదృష్టకరం. ఎందుకంటే రాజకీయాల్లో కొత్తగా వ్యక్తి ఏదన్నా మాట్లాడితే పరిణామాలు ఎట్లా ఉంటాయో తెలియక మాట్లాడితే అది వేరే విషయం.
ఈరోజు ప్రశాంత్ రెడ్డి గారు ఈ జిల్లాలో మొట్టమొదటి కోవూరు కాన్స్టిట్యున్సీలో మహిళా ఎమ్మెల్యే, అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి నెల్లూరు జిల్లాలో ఏకైక ఎమ్మెల్యే. వాళ్ళు ఎప్పుడు కూడా నాకు తెలిసి, ఎందుకంటే అలయన్స్ ఏర్పడిన తర్వాత నేను వ్యక్తిగతంగా లాయర్గా వాళ్ళకి అనేక సందర్భాల్లో నేను ఉండటం జరిగింది. గతంలో కూడా ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఆమె యొక్క నామినేషన్ని వ్యతిరేకించటం, ఆ రోజు ప్రశాంత్ రెడ్డి కోసం నేను జేసీ దగ్గర కోవూరులో ఆర్గ్యుమెంట్ చెప్పి దాన్ని ఫెయిల్ చేయటం, ప్రశాంత్ రెడ్డి నామినేషన్ సక్సెస్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత కూడా ప్రశాంత్ రెడ్డికి సంబంధించి ప్రసన్న కుమార్ రెడ్డికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కూడా ఆ రోజు వ్యక్తిగతంగా ఆమెను మాట్లాడితే, ఆ రోజు కూడా ప్రశాంత్ రెడ్డి గారు మన గొడవలొద్దు, కూటమి ప్రభుత్వంలో సామరస్యంగా పోదామని చెప్పి వాళ్ళ మీద డిఫర్మేషన్ కేసులు వేయటం, ఈరోజు కూడా ప్రసన్న కుమార్ రెడ్డి యొక్క కుటుంబ సభ్యుల మీద డిఫర్మేషన్ కేసు కోర్టులో జరుగుతుంది. రేపు 30వ తేదీ ఉంది, దాంట్లో నేను కూడా లాయర్గా ఉన్నాను. ఆమె ఎప్పుడు కూడా ఏమన్నా ఒక విషయం వచ్చినప్పుడు అది కోర్టు లీగల్గా చూసుకుందాం అనేటువంటి మనస్తత్వం కలిగిన వ్యక్తే. అయితే ఇటువంటి సందర్భంలో కూటమి ప్రభుత్వంలో కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎప్పుడు జరిగినటువంటి అభివృద్ధి జరుగుతూ ఉంది. నరేంద్ర మోడీ గారి సహకారంతో, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారి సహకారంతో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో కోవూరు కాన్స్టిట్యున్సీలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆమె ప్రశాంత్ రెడ్డి గారు కూడా నిరంతరం ప్రజల్లో మమేకమై అందరినీ కలుపుకొని కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చే సందర్భంలో ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఓర్చలేక ఇక భవిష్యత్తులో నాకు కోవూరు కాన్స్టిట్యున్సీలో మనుగడ ఉండదేమన్నటువంటి ఒక అసహనంతో, ఒక సీనియర్ ఎమ్మెల్యే అసహనం వచ్చినప్పుడు ఆమె చేసేటటువంటి తప్పులను ఎత్తిచూపి భారత రాజ్యాంగము ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఏ గ్రామంలో ఏం జరుగుతుంది, ఈ కోవూరు కాన్స్టిట్యున్సీలో ఏమి అవతవకలు జరుగుతున్నాయి అని చెప్పి ఎత్తి చూపి ఆమెని రాజకీయంగా ఎదుర్కోవటం పక్కన పెట్టి వ్యక్తిగతంగా మనం రాజకీయాల్లో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చిత్రించుకునే విధంగా ఒక సీనియర్ ఎమ్మెల్యే అయిన ప్రసన్న కుమార్ రెడ్డి ఆమె వ్యక్తిగతంగా వాళ్ళ బెడ్రూమ్లో దూరినటువంటి విషయాల్లో నీ భర్త నిన్ను చంపేస్తారు, జాగ్రత్తగా ఉండటం, ఇటువంటి అవహేళమైనటువంటి మాటలు మాట్లాడటం చాలా దురదృష్టకరం. అదేవిధంగా ఆయన మాట్లాడే తీరు కూడా మంచి పద్ధతి కాదు. ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాలో భాగస్వామి అయినటువంటి మా కూటమి ఎమ్మెల్యే అయినటువంటి ప్రశాంత్ రెడ్డి మీద ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడటం చాలా బాధాకరం. మీరు భవిష్యత్తులో కూడా ఇటువంటి వ్యక్తిగత హననం మాని రాజకీయ విమర్శలు చేయండి, దానికి భారతీయ జనతా పార్టీ సమర్థిస్తుంది. కానీ ఈ విధంగా వ్యక్తిగతంగా హననం చేయటం మంచి పద్ధతి కాదని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ భవిష్యత్తులో కూడా ప్రశాంత్ రెడ్డి మీద గారి ఇటువంటి వ్యక్తిగత హననం మానాలని కోరుకుంటూ, అదేవిధంగా ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ దాడులకి సమర్థించదు. అదేవిధంగా ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద జరిగిన దాడిని కూడా మేము ఖండిస్తున్నాము. అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి కూడా ఆమె వెంటనే ఈ దాడులకి నాకు సంబంధం లేదు, ఇటువంటి దాడుల్ని మేము సమర్థించమని చెప్పి ఆమె ప్రకటించడం సంతోషకరం. భవిష్యత్తులో ఇటువంటి జరగకూడదని చెప్పి భారతీయ జనతా పార్టీ కోరుకుంటా ఉంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.